ఎవ్రీవన్, ఈరోజైతే నేను ఆనియన్ పకోడీ చేస్తున్నానండి. వర్షం పడుతుంది ఫుల్గా. ఇక నేనైతే ఇంట్లో ఉన్న అప్పటికప్పుడు కొంచెం శనగపిండి, 4 ఉల్లిగడ్డలు తీసుకొని అయితే కట్ చేసి, మా పిల్లలు అయితే స్నాక్స్ చేయి మమ్మీ అంటుంటే కొంచెం ఆనియన్ కట్ చేసి వేసుకొని కారం, జీలకర్ర, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని అయితే ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా పెట్టేసి వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా వేసుకోవాలండి. Simple process. మీరు కూడా ఎప్పుడైనా అప్పటికప్పుడు తొందరగా రెడీ చేసే స్నాక్స్ ఏమైనా ఉంటే ఆనియన్ పకోడీ అండి. చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. పైగా వర్షం పడేటప్పుడు అప్పటికప్పుడు చేయమంటారండి ఇంట్లో పిల్లలు, ఉన్నాయా లేదా టైంకి అనేది ఏది చూడరు. నేనైతే ఫాస్ట్గా చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక పకోడీ అయితే మంచి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకొని తినేయడం. ఇక మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. బయట వర్షం పడే టైంలో చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.